హ్మ్.
అప్పటికి రచ్చ చేయడానికి ప్రయత్నించారు అవతల అధికారులు కూడా.
హుహు.
అప్పటికే ఎవరైతే కొత్త వాళ్ళు గెలుస్తున్నారనగానే కాంప్రమైజింగ్ వైపుకి వచ్చేసారు ఇతను దెబ్బ కొట్టడానికి.
హ్మ్. హ్మ్.
కానీ ఇతను మొండిగా కూర్చున్నాడు, వీవీప్యాట్ల కౌంటింగ్ అయ్యేదాకా కూడా కూర్చున్నాడు, అనౌన్స్మెంట్ అయ్యేదాకా కూడా కూర్చున్నాడు.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ఈ jagan పెద్దిరెడ్డి పక్కన పెడితే మిగతా తొమ్మిది మంది అట్లాగా తెచ్చుకోగలిగారు,
హ్మ్. దగ్గరుండి మరి సాధించుకున్నారు.
సాధించుకున్నారు.
హ్మ్.
వీళ్ళు మిగతా వాళ్ళు ఎందుకు కూర్చోలేదు? అభ్యర్థులు వెళ్ళిపోయారు, ఏజెంట్లు వెళ్ళిపోయారు.
హ్మ్.
దాని వలన ఇప్పుడు తర్వాత వీళ్ళకి వచ్చిన అనుమానం ఏంటంటే ఇంత తేడా వచ్చింది.
హ్మ్.
అయితే బేసిక్గా వీవీప్యాట్ల ఆ రోజున ఏం చేయాలి లెక్క ప్రకారం అయితే కౌంటింగ్ ఏజెంటు తను డిసెంట్ రాయాలి, నేను దీన్ని అంగీకరించట్లేదు, మళ్ళీ నువ్వు చేయాల్సిందేనా అక్కడ రాసి ఇయ్యాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ అభ్యర్థి కాదు ఏజెంట్, ఏజెంట్ రాసి ఆపాలి.
అభ్యర్థి. హ్మ్. హ్మ్. ఏజెంట్ రాసివ్వచ్చా?
అప్పుడు ఏజెంట్ కౌంటింగ్ ఏజెంట్ ఆపితే దానికి చట్టబద్ధత ఉంది.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
కౌంటింగ్ ఏజెంట్ సంతకం పెట్టేసాక ఇక దాంట్లో చేయడానికి ఏం లేదు.
ఇంకేం లేదు. అక్కడ నుంచి వచ్చేసారు. సంతకం పెట్టేసారు.
దానికి న్యాయస్థానం ఇప్పుడు ఇచ్చిన ఒక వెసులుబాటు ఏంటంటే వాళ్ళు చెప్పింది ఇంత ఛార్జ్ తీసుకుని, అంటే మళ్ళీ ఇప్పుడు పెడితే బోల్డ్ అంత ఖర్చు అంటే ఆ ఖర్చు వాళ్ళ చేత భరించేటట్టయితే వాళ్ళకి శాంపుల్గా కొన్నింటిని కౌంట్ చేసి చూపించండి అని చెప్పింది.
హ్మ్. అవును. ఫీజు ఫీజు కట్టాలి. హ్మ్. హ్మ్.
చెబితే ఇప్పుడు దాన్ని ఎలక్షన్ కమిషన్ ఎలా మార్చేసింది?
హ్మ్.
ఇక్కడే మార్చిందా దేశవ్యాప్తంగా అని తెలియదు.
అది. హ్మ్.
ఏం మార్చింది? ఇప్పుడు మీరు డబ్బులు కడతారు.